హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెండో తేదీన ఇలా చేయండి, జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. శ్రావణ మాసంలో చివరి రోజు సోమవారం నాడు పోలాల అమావాస్య వచ్చింది. దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు కొన్ని వివిధాలు విధి విధానాలు పాటిస్తే జన్మజన్మల దరిద్రాన్ని తొలగిపోయి సంపద కలుగుతుంది. ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అని పిలుస్తారు. పూర్వీకులు ఆత్మశాంతి కోసం, తమ పిల్లల సంతోషం కోసం మహిళలు ప్రత్యేక వ్రతాలను ఆచరిస్తారు. జన్మజన్మల దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించాలంటే ఆరోజు ఏం చేయాలో తెలుసుకుందాం. గ్రామ దేవతల ఆలయాలకు వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. గ్రామ దేవతకు నిమ్మకాయల దండ వేసినా, నిమ్మకాయ దీపాలు వెలిగించినా, కుంకుమ సమర్పించినా కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎద్దుకు ఆహారం తినిపిస్తే మనస్సులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఎద్దుకు బెల్లం ముక్క తినిపించినా లేదంటే బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తినిపించినా దోషాలన్నీ తొలగిపోతాయి. శివాలయంలో ప్రదక్షిణాలు మంచివి. సాయంత్రం పూట మూడు ప్రదక్షిణాలు చేసినా మంచిది. శివలింగానికి ఆవు పాలు లేదంటే ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అభిషేకం చేసే సమయంలో బాలాభిషేక వైద్యస భగవరోదత్త అంటూ మూడు నామాలు చదవాలి. కుటుంబ సభ్యులంతా అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు మహిళలు చేయాలి. ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో ఎండు ఖర్జూరం లేదంటే ఎండు ఖర్జూరం ఉంచి, ఎండు ద్రాక్ష లేదంటే ఎండు ఖర్జూరం ఉంచి చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత వీటిని భక్తులకు పంచిపెట్టాలి. దీన్ని అమావాస్య సోమవార వ్రతం అని కూడా పిలుస్తారు. పేదల ఇల్లు కూల్చేస్తే అహింస.
సహించం. శ్రావణ మాసం బహుళ పక్షంలో వచ్చే తిథి సోమ polala amavasya అనే పేరుతో పిలుస్తారు. పైన వచ్చిన చెప్పిన విధంగా ఆచరిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోవడంతో పాటు ఐశ్వర్య ప్రాప్తిస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.